Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
Friends, మన ప్రయాణంలో ఇప్పుడు Kerameri ghat road ఎక్కుతున్నాము. సింగిల్ రోడ్ ఇది, కానీ చాలా ధైర్యంతో ముందుకు సాగుతున్నాము. మెలికలు తిరిగి తిరిగినట్టుగా ఉంది. చాలా కర్వ్స్ ఉన్నాయి దీంట్లో. సింగిల్ రోడ్డు, ఎదురుగా ఏమన్నా హెవీ వెహికల్ వస్తే మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక బండి ఆగాల్సిందే. ఇది చలికాలం కాబట్టి ఆకులు రాలే కాలంలో మన ప్రయాణం సాగుతుంది. ఇక్కడి నుంచి మనము వెళ్ళాల్సిన దబోలి గ్రామము దాదాపు ఇంకా ఒక నలభై కిలోమీటర్లు ఉన్నట్టుగా తెలుస్తుంది మనకు. ఇక్కడ వ్యూ పాయింట్ ఉంటుంది ఫ్రెండ్స్. వ్యూ పాయింట్కి వచ్చాక అక్కడ మళ్ళీ మీకు చూపిస్తాను. ఓకే ఆ ఫ్రెండ్స్, మనం కెరమెరి ఘాట్ మీద ఉన్నాము. ఇక్కడ వ్యూ పాయింట్ కనబడుతుందిగా. ఎంత కిందికి వెళ్ళి వచ్చిందంటే ఇక్కడ నుంచి చూడండి వెహికల్స్ వస్తున్నాయి. మనము ఆ వ్యూ పాయింట్ అక్కడ ఉంది కదా, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కట్టింది. మనము అక్కడికి వెళ్ళేసి అసలు ఈ ప్రకృతి, ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అందాలు, అంటే ప్రస్తుతం ఇది కొమరం భీము ఆసిఫాబాద్ జిల్లా అంటున్నారు, గతంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉండేది. అంటే ఈ ఘాట్ అనేది మనం తిరుమల ఘాట్స్ ఎక్కిన ఫీలింగ్ కలుగుతుంది. మీకు స్టార్టింగ్లో కొంత చూపించాను కదా, మనం ఆ వ్యూ పాయింట్ కూడా ఎక్కి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, కిందికి వెళ్ళి చూస్తేనే ఒక మంచు. ఇప్పుడు దాదాపు టైము పదకొండున్నర కావస్తుంది, అయినా కూడా మరి మనం చూస్తే చుట్టుపక్కల మంచు పేరుకపోయినట్టే ఉంది. ఓకే, మీదికి వెళ్దాం రండి. వావ్, ఎప్పటి నుంచో మీకు ఈ ఘాట్స్ అందాలు చూపెడదాం అనుకున్నా కానీ సమయం ఇప్పుడు దొరికింది.
వావ్, ఇది చూడండి, పాము మెలికలు చూడండి, ఎంత డేంజర్ సిచ్యువేషన్ చూడండి. ఘాటు ఇటు నుంచి చూస్తే మనకు ఒళ్ళు గగురు పొడిచే రీతిలో కనబడుతుంది. ఇటుపక్క చుట్టూ ఆ కొండలు, ఆ కోనలు ఇవన్నీ చూస్తే ప్రకృతిని దేవుడు ఎంత అద్భుతంగా సృష్టించాడో అనేది అర్థమవుతాయి మనకు. ఏది ఏమైనప్పటికీ ఫ్రెండ్స్, మీకు కళ్ళ విందుగా ప్రకృతి దృశ్యాలను చూపెడటానికి అవకాశం వచ్చింది. కింద చూడండి ఎన్ని మెలికలుగా తిరిగిందో ఇది. ఇటు చూస్తే మనం వచ్చిన రోడ్డు మీరు ఇప్పుడు మీరు చూసేది. అటు నుంచి వస్తే ఏ మాత్రం బ్రేక్స్ ఫెయిల్ అయినా కూడా వెహికల్కు చాలా ప్రమాదకరమైన పరిస్థితి ఇది. చూడండి మొత్తం చుట్టూ చూడండి, పదకొండున్నర అవుతుంది టైము, అయినా కూడా ఇప్పుడు ఇంకా మంచు కనబడుతుంది. మనతో పాటు మా టీం బృందం కూడా కనబడుతున్నారుగా మీకు. వండర్ఫుల్, యా, చాలా మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఈ మెలికలు తిరిగే ఈ చక్కటి ఘాట్ రోడ్లో ఉన్నటువంటి వ్యూ పాయింట్లో ఇప్పుడు మనం చూస్తున్నాం ఎన్ని మెలికలు తిరిగి వచ్చిందో. మాట్లాడాలంటేనే ఆయాసం వస్తుంది ఫ్రెండ్స్. అటు దూరంగా చూస్తే మరి మీకు కనబడుతుందో లేదో, ఆ గుట్ట మీద కూడా మరి ఇక్కడ కులాములు అనుకుంటా, బహుశా గిరిజన ఆదివాసీలు పొలాలు పండిస్తున్నట్టు కూడా కనబడుతుంది. అటు పక్క చూస్తే అది మరి ఆ చెరువా లేకుంటే అదేమన్నా కాలువనో అర్థమవుతలేదు ఫ్రెండ్స్. బహుశా ఆడా ప్రాజెక్టుకు సంబంధించిన కాలువ కావచ్చు అది. అక్కడ గుట్ట మీద మరి మీకు అది ఒకటి కనబడుతుందో లేదో చూడండి, అక్కడ ఒక వాటర్ ట్యాంక్ కనబడుతుంది. మరి బహుశా అక్కడ కూడా ఏదో చిన్న గూడెం ఉన్నట్టు ఉంది, లేకుంటే వాటర్ ట్యాంక్ కట్టరు కదా. బహుశా మిషన్ భగీరథకు సంబంధించిన పంపింగ్ హౌస్ కావచ్చు. మరి ఏదేమైనా ఒక అద్భుతమైన ప్రకృతిని మీకు చూపించాను అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఓకేనా, ఎంజాయ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరు కూడా ఈ అందమైన సుందరమైన దృశ్యాలు పంపించండి. మా మిత్ర బృందం అంతా వచ్చింది. ఓకేనా, ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.